ఇంపార్టెన్స్ ఆఫ్ the ఉంటే ఒక సీన్గా పిలుస్తారు.
అదే. హ్మ్.
మీరే ఇప్పుడు ఎందుకు వీరసింహారెడ్డి పర్సనాలిటీ, వాయిస్, రగ్గడ్నెస్,
హ్మ్. ఆ సీను, పర్టిక్యులర్ సీను.
సీన్ ఏమో పర్టికులర్గా ఇది, నెక్స్ట్ ఆడియన్స్కి కనెక్ట్ అయిన బాలయ్యబాబు మనిషిగా ఆయన చెబితే అలా లెగుస్తుందనే నమ్మకం కదా ఎంటపడింది వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. అదే.
అట్లా ఒక సీన్ అన్న ఒకసారి బలవంతం చేసినప్పుడు ఆ దర్శకుడు అంత ప్రేమగా మనల్ని ఆరాధిస్తున్నప్పుడు తప్పదని వెళ్తాం, చేయాలి కూడా.
హ్మ్. అదే.
అంటే చాలామంది అడుగుతుంటారు మీరే కావాలి మీరే కావాలని.
హ్మ్.
సరే అంత ఇదిగా ఉన్నప్పుడు కాదన్న దేనికని చెప్పి చేస్తాను నేను.
ఇంతకుముందు మామూలుగా ఒక ఆర్టిస్ట్‌గా కలిసి పనిచేశారు పవన్ కళ్యాణ్ గారితో. రేపు ఉప ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయబోతున్నారు.
<laughs> అది ఏముండదు, షార్ట్లోకి వచ్చిన తర్వాత ఇంకా అవన్నీ గుర్తురావు కూడా.
<laughs> ఆ!
అలా అనుకుంటే చిరంజీవి గారితో చేస్తున్నప్పుడు మెగాస్టార్ ఎన్ని సినిమాలు చూసాం ఆయన, అలాంటి వ్యక్తిని ఆరాధ్య కథానాయకుడు అంత దగ్గరగా చూసాము, చేసాము, చెందాము.
హ్మ్. అవును. ఆరాధ్య కథానాయకుడు. హ్మ్. హ్మ్.
మరి షర్టు పట్టుకున్నప్పుడు ఆ ఇన్స్పెక్టరు వాడి నేచరు ఎలా డైలాగ్ చెప్పాలి, ఏది తప్పన ఉంటుంది తప్ప అసలు అంతకుమించి ఏముండదండి, గుర్తురావు.
వేరే ఇంకేం గుర్తురాదు ఇక. ఆ!
ఇంకొక మైండ్ అంతా కూడా ఈ డైలాగు అట్లా అనుకున్నాం కదా అట్లా చెప్తే బెటరు, చేసి పెట్టాలి అంతే.
డైరెక్టర్‌కి ఏం కావాలో చేసి పెట్టడం. హ్మ్. ఓకే.
అక్కడ ఇమేజెస్ గుర్తురావు, నో డౌట్.
ఓకే. హ్మ్.
అది గుర్తొస్తే బాలయ్యబాబుతో చేసేవాడిని కాదు, చిరంజీవి గారితో చేస్తే కూడా వణికేవాడిని.
హ్మ్. ఈ ఈ మీ ఇద్దరిలో అన్నదమ్ములిద్దరిలో మీరు కనిపించినటువంటి పోలికలు గాని, తేడాలు గాని ఏమన్నా ఏం చెప్తారు? చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు.
ఇద్దరు గంభీరంగా ఉంటారు లొకేషన్లో.
హ్మ్.
జోలు జోకి ఎవరు జోలు జోకారు ఉంటారు, సైలెంట్గా ఉంటారు. ఇద్దరు ఒకే నేచర్లా కనిపిస్తుంది నాకు, అంతే.
అంతేనా? హ్మ్.
ఆయన కూడా గంభీరంగా ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఈయనంతే.
కొంచెం అంటే చిరంజీవి గారు కొంచెం చనువిస్తారనుకుంటా కాస్త పరిచయం అయితే.
చిరంజీవి గారి దగ్గర చనువు ఉంటుంది, అంటే నాకున్న పరిస్థితి ఉంటుంది కానీ బట్ గంభీరంగా ఉంటాడు.
హ్మ్.
అంటే నాతోనే మొత్తం ఆయన ప్రవర్తన కాదు కదా, ఓవరాల్గా ఆయన గంభీరంగా ఉంటారు.
హ్మ్. అదే అదే. హ్మ్.
నేను అటు చేశాను అని చూస్తాకి వెళ్ళను, అసలు తీసుకోను, ఎవరి దగ్గర తీసుకోను.
చనువు తీసుకోరు. మీ అంతట మీరు ఎప్పుడు చనువు తీసుకుంటారు. హ్మ్. అదేలే.
ఎంత బాగా మీతో క్లోజ్ ఉన్నా మీరు సెట్లో డైరెక్టర్ అయితే మీరు నమస్తే సార్ అనుకుంటే తప్ప మళ్ళీ రాత్రికి బై బై అని చెప్పని షార్టే ప్యాకప్ చెప్పిన తర్వాత జోకులు డైరెక్ట్గా వెళ్ళి మందు చేయటమైనా అప్పుడు వస్తాయి.
హ్మ్. హ్మ్. అప్పుడొస్తాయి.
ఈలోపు దర్శకుడు, నేను యాక్టర్ అంతే.
<laughs> అదే.
మళ్ళీ ఆ పక్కకి వెళ్ళను, టెంట్లో కూర్చోను, మానిటర్ చూడను.
హ్మ్.
డైరెక్టర్ వేస్తాను తర్వాత నేను చూసేది ఏంటి అంతే అంత తప్ప ఇంకేం లేదు.
మనకిక అవసరమేముందిక. హ్మ్. హ్మ్.
నేను చేసేది కూడా డబ్బింగ్ టైం చూడటం తప్ప ఇప్పుడు మానిటర్కి వెళ్ళి చూడటాలు, పరిగెత్తుకు వెళ్ళటాలు ఉండవు. ఇవాళ జూనియర్ ఆర్టిస్టులు పోతున్నారు, ఇక్కడ నేను ఎట్ట చేస్తాను అంటే వీడికి కంపట్టు అసలు దాంట్లో.
హ్మ్. అదేలే. సో, అంటే మీకు అంతకుముందు మీకున్న పవన్ కళ్యాణ్ అంటే ఎలాంటి ఇమేజ్ ఒకటి ఉంటుంది కదా! సో, మీరు ఆయనతో కలిసి పని చేసినప్పుడు, చేస్తున్నప్పుడు ఏమనిపించింది?
అంటే ఆయన గురించి విన్నాను, చేశాను, అదే లక్షణాలండి. అంటే సెట్లో కూడా ఏమి పుస్తకం
అంటే కొంచెం నాకు తెలిసి కొంచెం పవన్ కళ్యాణ్ గారు అంటే కాస్త ఆవేశపరుడు, కాస్త తొందరగా అంటే టెంపర్మెంట్ ఎక్కువ అని చెప్పేసి అంటూ ఉంటారు కదా.
ఆ సెట్లో ఎప్పుడు చూడలే. ఆయన టెంపర్మెంట్గా బిహేవ్ చేసిన సీన్స్ ఏం లేవు. చేసిన 1-2 రోజులు వకీల్ సాబులో, 2 days only దీంట్లో. ఇంకా ఎక్కువ నెంబర్ ఆఫ్ వర్క్ డేస్ చేయలే ఆయనతోటి.
అదేలే.
వకీల్ సాబులో 2 సందర్భాల్లో ఆయన ప్రజెన్స్లో ఉన్నాం, కోర్టు సీన్లో.
Court scene.
ఇక్కడ ఈ గ్లాస్ పగల కొట్టి పదును ఎక్కుద్ది అన్నప్పుడు 2 సార్లు ఉన్నాము. నేను నన్ను పరిచయం లేదని చెప్పి first time face to face, అది వకీల్ సాబులో అక్కడ ముందుండి బ్యాక్ ఉంటాను నేను, సస్పెండ్ చేయండి ఆయన అని చెప్పని. So face to face scene లేదు. ఇక్కడ ఫేస్ టు ఫేస్ నిలబడి ఉన్నాం షార్ట్లో.
అదేలే. ఓకే.
నేను నమస్తే సార్, నా పేరు నాగమహేష్ అన్న అనగానే ఇడగొట్టి నాకు తెలుసు అన్నట్టుగా ట్యాప్ చేశారు, అంతే.
ఓకే.
నాకు తెలుసు అని కూడా నోట్లో అనలా, మొహం మీద చిరునవ్వు, చేత్తో
అనలేదు. హ్మ్. మీరు అసలు ఆ ప్రజారాజ్యం కోసం పనిచేసిన సంగతి ఆయనకు తెలుసా అసలు?
తెలుసు తెలుసు. అప్పుడు నాకు కలిసే మాట్లాడుతూ ఉంది. నేను ఎప్పుడూ ఫ్లాష్ బ్యాక్ చెప్పడానికి ప్రయత్నం చేయలే ఆయనకి.
హ్మ్. ఓకే. అదే. హ్మ్.
ప్రజారాజ్య పార్టీలో నేను యాక్టివ్గా ఉన్నానండి అని చెప్పి చెప్పలే ఇంకా.
చెప్పలేదు.
బట్ నేను చెబితే గుర్తుపట్టేస్తాడు ఆయన.
హ్మ్. సో, రేపు రేపొస్తది.
అప్పుడు నేను పాంప్లెట్స్ వేసేవాడిని సత్యాగ్రహి పేరు మీద, అది చాలా పాపులర్ అయినాయి.
అవును. హ్మ్.
ఈయన టేబుల్ మీద కూడా ఉన్నాయి, చిరంజీవి గారి టేబుల్ మీద కూడా ఉన్నాయి నేను రాసిన కవితలు.
హ్మ్. యాక్చువల్‌గా 'సత్యాగ్రహి' అనే పేరుతో ఒక సినిమా కూడా స్టార్ట్ చేశాడు కదా ఆయన.
అందుకనే అసలు నేను కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర అవుదామని, ఎవడి సత్యాగ్రహి మనసులో పేరు పెట్టాడు అని ఆయన అటెన్షన్ తీసుకుందామని ఆ పేరు పెట్టా.
ఆ! ఆ! ఓకే. అహా!
అది మైండ్లో క్రికెట్ థాట్ ఉంది.
అదే యాక్చువల్ మైండ్‌లో అదుందా? ఆ! అదే.
పవన్ కళ్యాణ్ గారికి అట్రాక్ట్ అవుదామని, ఆయన అట్రాక్ట్ చేయాలని, ఎవడి సత్యాగ్రహాన్ని చూడాలి, ఎవడు కనుక్కుంటా అనాలి, మన కోసం పోలీసులు అతకాలి అని అనుకుని నేను ఫిక్స్ అయ్యి పెట్టా టార్గెట్.
ఆ! హ్మ్. ఆ! ఓ my! వెనక ఇది ఇది ఇంత ఇంత కథ ఉందన్నమాట దానికి గూడా.
ఉంటుందండి. లేదా ఊళ్ళు ఎందుకు పెడతా సత్య సుబ్బారావు పెట్టచ్చు, లేకపోతే పరిమళం అని పేరు పెట్టచ్చు
ఆ! అదే. ఆ!
కదా.
హ్మ్.
అట్లాగా అయితే బట్ అది చిరంజీవి గారు ముందుగా చిరంజీవి గారి దగ్గర తీసుకెళ్ళారు పార్టీ నాయకులు, సార్ ఈయనే సార్ సత్యాగ్రహి అని.
అదే. హ్మ్. హ్మ్. అట్లా మొదలైంది.
అది నేను అసలు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు టార్గెట్ పెట్టుకున్నానంటే అప్పుడు భీమరావు బాడా అని రాజశేఖర రెడ్డి పంచర్ రోడ్డు చూసి కొట్టండి అని ఈయన ఎమోషనల్ స్పీచ్ ఇచ్చాడు.
ఆయన. హ్మ్. హ్మ్. అవును. ఆ! హ్మ్.
ఇందిరాభవన్ కోసం ఒక 100 ఏళ్ళుగా ఉన్న ఒక వాడని, ఒక ఏరియాని ఖాళీ చేయించడానికి మిడ్ నైట్ లైట్లు చేసి బుల్డోజర్తో కూలగొట్టేశారు రాజశేఖర రెడ్డి గారి టైంలో.
హ్మ్. ఓకే.
అది తట్టుకోలేక ఈయన చాలా ఎమోషన్ అయిపోయి పంచర్ రోడ్డు చూసి కొట్టండి నా కొడుకును అన్నట్టుగా మాట్లాడాడు ఆయన.
హ్మ్.
దాని మీద ఫస్ట్ నేను రాయటం మొదలెట్టా. That inspires me to write something else.
అదే. హ్మ్.
రాక్షస క్రీడ అని నేను ఫస్ట్ రాసిన కవిత పాంప్లెట్ ఓ 10,000 కాపీలు రాక్షస క్రీడ అని పేరు మీద భీమరావు బాడీ ఇష్యూని రాశా.
ఓకే.
అట్లా నన్ను ఆకర్షించాడు ఆయన. పాలిటిక్స్ వైపు ఆకర్షించింది పవన్ కళ్యాణ్ గారు.
ఓకే.
చిరంజీవి గారి అభిమానం ముందు నుంచి, పవన్ కళ్యాణ్ గారి ఎమోషను. సో నాలో ఉన్న ఆవేశం కూడా ఉపయోగపడుతుందని చెప్పి నేను రాశా. దాంట్లో ఒక లైన్ గుర్తు వస్తుంది నాకు.
చెప్పండి.
తిమ్మింగళలో గంగపుత్రులండి, ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ అక్కడ ఉంది.
అదే.
తిమ్మింగళాలను సైతం తెగ నరికిన గంగపుత్రుల శౌర్యం, తిమ్మిరి నేతల బరి తెగింపుకు చేష్టలుడిగిన ధైర్యం, యంత్రాల హోరులో గొంతెండిన పసిబిడ్డల ఆర్తనాదాలు. ఆ రేంజ్లో వెళ్తుంది కవిత. ఆ భీమరావు బాడ గురించి రాశా. అది చాలా హిట్ అయింది పార్టీలో. ఎవడో జరిగిన ఇన్సిడెంట్ని మామూలుగా స్టోరీలో చెప్పకుండా కవిత రూపం చెప్పాడు,
కవిత రూపంలో చెప్పడం. కవిత అనేది ఇంకా ఎఫెక్టివ్గా చెప్పగలుగుతుంది కదా.
ఎఫెక్టివ్ ఉంటుంది.
అదే. అవును.
ఇప్పుడు యంత్రాల హోరులో గొంతెండిన పసిబిడ్డల ఆర్తనాదాలంటే అది కామన్ సీన్ కనిపించేస్తుంది మీకు.
పసిబిడ్డల ఆర్తనాదం మొత్తం కళ్ళ ముందు కదులుతుంది కదా మనకి. అవును.
ఆ లైట్లు తీసేసిన విషయం కూడా చెప్పా. కరెంటు తీసేసి మిడ్ నైట్ కరెంటు తీసేసి టపా టపా కూలగొడతాను అనుకోండి, అది ఏం జరుగుతుందో తెలియదు.
తెలియదు కదా. అవును.
పిల్లలంతా ఏడుపులు, అటు ఎటు పరిగెత్తా తెలియదు, సామాన్లు బుల్డోజర్లు ఏమవుతుందో తెలియదు, జేసీబీ మిషన్ తోటి పడుతుందో తెలియదు.
ఏమవుతారో తెలియదు, ఎవరి మీద ఏం పడుతుందో తెలియదు.
అలాంటి సిచ్యువేషన్ ఊహించండి. అది నన్ను కదిలించింది. కదిలించి నేను అది రాసేసరికి అది పార్టీలో కూడా సెన్సేషన్ అయింది.
ఎవరి సత్యాగ్రహి?
నెక్స్ట్ ఎవడి సత్యాగ్రహం అనేది క్వశ్చన్ వచ్చింది. అటు 5-6 మంత్స్ పాటు నేను సైలెంట్గా ఉన్నా. లాస్ట్ ఎలక్షన్ ముందు వెళ్ళిన తర్వాత నేను నా పేరు మహేష్ అని పేరు పెట్టి నా నెంబర్ ఇస్తే ఫోన్ మోగిని నా పేరు పెట్టాను, మహేష్ వడ్డీ అని నా పేరు పెట్టా.
సత్యాగ్రహి ప్లేస్లో మీ పేరు పెట్టారు మొదటిసారి.
దాంతో ఫోన్లు మోగి, అయ్యా ఇంతకాలం అజ్ఞాతవాసిగా మీరు సత్యాగ్రహి పేరుతో ఉన్నారు సార్, దర్శనమిస్తారా మాకు అని పార్టీ పెద్ద నాయకుడు ఫోన్ చేస్తే వెళ్ళా. వాళ్ళు తీసుకెళ్ళి చిరంజీవి గారు పరిచయం చేశారు. అట్లా సార్ ఈయనే సత్యాగ్రహి అని.
ఈయనే సత్యాగ్రహి.
రెగ్యులర్ ఆఫీస్కి పంపించేవాడు నేను చిరంజీవి గారికి.
అదే కానీ తెలియదు.
మీరు రెగ్యులర్ ఆఫీస్కి వస్తున్నారు కదా అన్నాడు ఆయన. వస్తాను సార్ అన్న. మరి ఇప్పుడు గదిలో రాలేదేంటి? మీతో నాకు పని ఏంటి సార్ అన్న. అట్లా చూశాడు ఆయన. ఇది లక్షల మంది, ఎంత లక్షల మందిలో నువ్వు ఒక్కడే రా, నీతో పని మీతో పని ఏంటి అడిగినట్టుగా.
ఇదే చెట్టు అంటాడు మీతో నాకు పడింది.
అంతే కదా. ఇప్పుడు చిరంజీవి గారి దృష్టి పడాలని వెళ్ళా, ఉపయోగపడాలని వెళ్ళా, అంతే.
అవును. అదే అంతే.
ఈయన ఎమోషన్ కాబట్టి, మన ఎమోషన్ తగ్గ మనిషి కాబట్టి మన కవితలు మాటలు ఏమైనా ఉపయోగపడతాయేమో పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పని ఆయన అట్రాక్ట్ చేయడం కోసం సత్యాగ్రహం పెట్టారు. అట్లా ఒక ప్రాంతంనే చేసింది.
అదే ఆయన అభిమానం, ఈయన ఎమోషన్ కలిసి
బట్ ఎమోషను కలగలిసి కలగలిసి నన్ను 6 ఏళ్ల పాటు పార్టీకి పనిచేసేలా చేసినాయండి.